ఐదు వందల యాభై రూపాయలు offer price. Janvi crush madam. ఇదిగోండి, శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. ఒక ట్వంటీ శారీస్ ఉన్నాయండి. ఇదిగోండి, యూనిఫామ్ శారీస్ అనమాట. ఒక ట్వంటీ శారీస్ అయితే తెప్పించడం జరిగింది. శారీ వ్యూ చూడండి. టోటల్ గా మనకి సెల్ఫ్ ప్రింట్ లీఫ్ ప్యాటర్న్ తీసుకున్నాడు. అలాగే ఫ్లవర్ ప్యాటర్న్ మనకి మిల్ ప్రింట్ తీసుకోవడం కూడా జరిగింది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్ గా ఉంటుంది. పళ్ళు ప్యాటర్న్ మేడం, ఇది పళ్ళు ప్యాటర్న్. ఓవరాల్ శారీ వ్యూ చూసినట్టయితే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ, ఐదు వందల యాభై రూపాయలు. Uniform saris ten to fifteen designs దాకా ఉన్నాయి. ఎవరైనా ఒక ఇరవై, పాతిక, యాభై పీసులు కావాలంటే కాంటాక్ట్ చేయండి.
అంబ్రెల్లా మోడల్లో బడ్జెట్ ఫ్రెండ్లీ ఆరు వందల యాభై రూపాయల్లో ఐటమ్ అండి ఇది. చూడండి, మనకు ఫ్రాక్ మోడల్ అయితే వచ్చేసింది. మొత్తం కూడా థ్రెడ్ వర్క్, మల్టిపుల్ కలర్ కాంబినేషన్తో థ్రెడ్ వర్క్ తీసుకున్నాడు. నెక్ మోడల్ ఇది. Three by fourth hands, three by fourth hands. ఇందులో సైజులు మనకి ఎక్సెల్ నుంచి ఫైవ్ ఎక్సెల్ వరకు ఉన్నాయండి. ఎక్సెల్ నుంచి ఫైవ్ ఎక్సెల్ వరకు ఉన్నాయి. ఇందులో సెకండ్ కలర్ కాంబినేషన్ ఇది, second colour combination and third colour combination. Colours అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. తొమ్మిది వందల రూపాయలు ఎంఆర్పి, ఆరు వందల యాభై రూపాయలు ఆఫర్ ప్రైసు. క్వాలిటీ స్మూత్గా ఉంటుంది. ఇక్కడ వర్క్ ఫినిషింగ్ కూడా చూశారు కదా మేడం, చాలా బాగుంది work finishing. Fourth colour combination madam ఇది. ఇదిగోండి, టోటల్ ఫోర్ కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. క్వాలిటీ, ఫినిషింగు, అలాగే బ్యాక్ సైడ్ మనకి హ్యాండ్స్కి వర్క్ కూడా ఈ విధంగా వచ్చేసింది. ఇందులో సైజులు చెప్పాను కదా, X L, two X L, three X L, four X L, five X L కూడా వచ్చినాయి. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, సార్ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్లో మీరు ఇలా అంబ్రెల్లా మోడల్లో టాప్స్ చేయండి అని. స్టాక్ అయితే చాలా వెరైటీస్ వచ్చినాయి. డ్రెస్ మెటీరియల్స్ కూడా వచ్చినాయి అనమాట.